ఏంద్రా ఇట్లా కూర్చున్నావు?
ఏం లే మామ, ఇంట్లో పిల్లని చూస్తున్నారు, పిల్లని చూస్తున్నారు.
అరే చేసుకోరా పెళ్ళి.
ఏదో అమ్మ నాన్నని బాగా చూస్తుందో లేదో.
అరే పెళ్ళి అయిన తర్వాత కదరా తెలిసేది మనకి.
ఏంటో ఎలా కదరా.
అమ్మ నాన్నని చూసుకునే వాళ్ళు బాగుంటారని నీవు అనుకుంటావురా. వచ్చే అమ్మాయి కూడా మీ నాన్నని మీ అమ్మని బాగా చూసుకుంటుందేమో కదరా.
ఏమో లేరా ఒకసారి. అరే ఎందుకు
అరే మామ, ఇది పెళ్లి చూపులు అంటారా, అందుకే వచ్చా ఇక్కడికి.
అరే నా పార్టీరా, నా పార్టీరా. ఏం పార్టీరా, డబ్బులు లేక ఇంట్లో. ఏం బాధపడుతున్నావు?
ఏం చెప్పాలరా, నేను ఏం తప్పు చేసినా నాకు అర్థం కావడం లేదురా. రోజు పొద్దు పొడిసి వ్యసనాలు, ఇంట్లో అప్పులు తిప్పులు, ఏం చేయాలో అర్థం కాదురా. నేను ఏం పని చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదు. అస్సలకి ఈ నెల వచ్చేపాటికి ఈఎంఐలు కట్టలేక ఇంట్లో సంసారం నెత్తికెక్కేసి అస్సలకి ఏం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదురా. నా దరిద్రం ఎందుకు ఇట్లా అయిందో తెలియదురా. నేను ఎప్పటి నుంచే నాకు ఇట్లే వస్తుందిరా. నేను బాగున్నప్పుడు ఇట్లే ఉన్నది, చెడిపోయినప్పుడు ఇట్లే ఉన్నా నా బతుకు. నేను ఏం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదురా. నేను చాలా ఇబ్బంది పడుతున్నాను రా. నన్ను ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదురా. నా రాత అస్సలు బాగలేదురా. నా రాతే బాగలేదురా. నా రాతే బాగలేదురా.
బాధపడద్దురా, మనకు కూడా మంచి రోజులు వస్తాయి. బాధపడద్దురా, మనకు కూడా మంచి రోజులు వస్తాయి.
Friends, welcome to my channel. Friends, మన భాష అయితే చాలా రోజుల తర్వాత అయితే కలిసాడనమాట. ఐస్ క్రీమ్ వ్యాపారం చేస్తున్నాడు. ఒక 5 ఐస్ క్రీమ్ ఈ భాష, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి, వానుకోటి వానుకోటి, 2 రూపాయలు ఒకటి కదా. సరే ఈ ఒక 5.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.
ఆ తమ్ముడు అయితే మన వాడు
ఆరెంజ్ బాయ్, నాకు ఆరెంజ్, నాకు ఆరెంజ్.
మనసాన్ని తీసుకోరా రే, మనసాన్ని తీసుకో.
ఐపీఎస్ మా మామ అయితే ఐసీ ఇచ్చాడు. బాయ్ చెప్పినాడు మా ఫ్రెండ్.
ఆ ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఇట్లా చిరు వ్యాపారస్తులు ఎక్కడైనా కనపడితే మాత్రం కంపల్సరీ అయితే ఒక 10 రూపాయలు 20 రూపాయలు అన్నా కంపల్సరీ అయితే వ్యాపారం చేయండి. ఎందుకంటే మనల్ని నమ్ముకొని చాలా మంది వ్యాపారాలు చేస్తుంటారు అన్నమాట. ఓ అందుకోసమేగా మనం ఇప్పుడైతే ఒక 6 ఐస్ క్రీమ్లు అయితే తీసుకోవడం జరిగిందన్నమాట మొత్తం మన తొట్టిగ్యాంగ్కి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళు కనపడితే కంపల్సరీ అయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. భాష భాష ఇక్కడ తిరుగు. ఎంత అమౌంట్ ఎంత?
10.
10? రైట్ ఫ్రెండ్స్, 6 ఐస్ క్రీమ్ తీసుకున్నామే, అందుకే 12 రూపాయలు అయింది బిల్లు, తక్కువ అన్నమాట. అరే మామ, సమోసాలు తీసుకొచ్చుకున్నావు, ఆయన డబ్బులు అడగలేదు ఇందిరా నిన్ను?
అరే మా మామరాడా.
అరే మీ మామ.
అరే మా మామరాడా.
అరే మీ మామ అయితే ఒక ఇంకో 4 తీసుకురాపోరా, తక్కువ వస్తే తిందాము.
ఏ అదే పనికి పెట్టినాం రా, మీ అత్త వాళ్ళు అడుగుతారని.
ఓ అరే రారా తిందాం రారా, చాలా మంచివారా.
చూడరా.
ఒక గంట తర్వాత రారా, అయితే లేచిపోరా, ఇంకా వెళ్ళిపోరా వెళ్ళిపోరా.
ఏ నారా సమోసాలు.
ఏ వద్దురా నీ తిరుగు.
తినిపి మీ మామరా, రే మీ మామ దగ్గర పోయి తినిపోరా, పోరా, వెళ్ళిపోరా.
రే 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 రే, ఏంట్రా ఇది?
నా చెప్తా నేను తెల్లంగా కొట్టుకోవాలా?
కొట్టుకో.
నీ అమ్మ చెత్త నా కొడక.
ఎలా ఉంటారా?